శ్రీ వాల్మీకి రామాయణంలోని అయోధ్యకాండ రెండవది. ఇది అత్యంత హృద్యమైన, భావోద్వేగభరితమైన ఘట్టం. ఇందులో శ్రీరాముడి పట్టాభిషేక ప్రయత్నం నుండి ఆయన అరణ్యవాసానికి వెళ్లడం వరకు జరిగిన సంఘటనలు ఉంటాయి. దశరథ మహారాజు వృద్ధాప్యం కారణంగా తన పెద్ద కుమారుడైన రాముడికి యువరాజు పట్టాభిషేకం చేయాలని నిశ్చయించుకుంటాడు. ఈ వార్త విన్న అయోధ్య ప్రజలు ఎంతో ఆనందిస్తారు. వశిష్ఠ మహర్షి సలహాతో శుభముహూర్తం నిర్ణయించబడుతుంది. రాముడి పట్టాభిషేక వార్త విన్న కైకేయి దాసి మందర కైకేయి మనసును విషపూరితం చేస్తుంది. రాముడు రాజు అయితే నీ కొడుకు భరతుడు దాసుడు అవుతాడని భయపెడుతుంది. దీంతో ప్రభావితమైన కైకేయి పూర్వం దశరథుడు తనకు ఇచ్చిన రెండు వరాలను కోరుతుంది. మొదటి వరం భరతుడికి పట్టాభిషేకం చేయాలని, రెండవ వరం రాముడు 14 ఏళ్ల పాటు అరణ్యవాసం చేయాలని కోరుతుంది. కైకేయి కోరిక విన్న దశరథుడు మూర్ఛపోతాడు. రాముడు అక్కడికి వచ్చినప్పుడు కైకేయి తన కోరికలను వెల్లడిస్తుంది. తండ్రి మాటలను నిలబెట్టడం కోసం రాముడు చిరునవ్వుతో అరణ్యవాసానికి అంగీకరిస్తాడు. రాముడితో పాటు అడవికి వెళ్ళటానికి సీతమ్మ, లక్ష్మణుడు సిద్ధమవుతారు. సీతారామ లక్ష్మణులు నార వస్త్రములు ధరించి సుమంత్రుడి రథంపై అయోధ్యని విడిచి వెళ్తారు. గంగానది తీరంలో నిషాదరాజు గుహుడు వారిని సాదరంగా ఆహ్వానిస్తాడు. అక్కడ నుండి వారు చిత్రకూట పర్వతానికి చేరుకుంటారు. రాముడి ఎడబాటుని సహించలేని దశరథుడు రామా రామా అంటూ ప్రాణాలు విడిచిపెడతాడు. ఆ సమయంలో భరతుడు తన మేనమామ ఇంటిలో ఉంటాడు. అయోధ్యకు తిరిగి వచ్చిన భరతుడు జరిగిన విషయం తెలుసుకుని తల్లి కైకేయిని నిందిస్తాడు. రాముడిని తిరిగి తీసుకురావటానికి చిత్రకూట పర్వతానికి వెళ్తాడు. కానీ రాముడు తండ్రి ఆజ్ఞను అతిక్రమించనని చెబుతాడు. అప్పుడు భరతుడు రాముడు పాదుకలను అడిగి తీసుకుంటాడు. వాటిని సింహాసనంపై ఉంచి రామ ప్రతినిధిగా నందిగ్రామం నుండి పరిపాలన సాగిస్తాడు. దీనిలో నీతి ఏమిటంటే, కష్టకాలంలో కూడా ధర్మాన్ని వీడకూడదని రాముడు నిరూపించాడు. తండ్రి మాటను ప్రాణప్రదంగా గౌరవించాడు. లక్ష్మణుడి సేవ, భరతుడి త్యాగం మనకు ఆదర్శనీయమని గ్రహించాలి.